ఇది పొన్నగంటి కూర అండి. నాకు పాపం ఒలిచి మరీ తీసుకొచ్చి ఇచ్చారు ఒక ఫ్రెండ్. మీకు ఈ పొన్నగంటి కూర తోటకూరలాగే సేమ్ కూర కూడా వండుకుంటారట. కాకపోతే అంటే పొడి పొడిలాడుతూనే వస్తుంది. లేదు అంటే కనుక అలా ఇష్టం లేకపోతే కనుక అంటే హత్తుకోదనమాట, ముద్దలా అవ్వదు. ప్లస్ ఏంటంటే పెసరపప్పులో కానీ కందిపప్పులో కానీ లేదంటే పోపును వేసేసుకుంటారు, వెల్లుల్లిపాయలు వేసుకుని. ఇవి కంటికి అయితే మాత్రం చాలా మంచిదిటండి. నేను ఇవాళ చేసే విధానం అయితే మాత్రం మీకు నేను చూపిస్తున్నాను. తోటకూర శుభ్రంగా ఇది పొన్నగంటి కూర చిన్న చిన్నగా కొంచెం తరిగేసుకుంటాను నేను. పెసరపప్పు అన్నాను కాబట్టి ఈ పెసరపప్పు ఒక్క మనిషికి నేను చెప్తున్నాను కదండి, ఎప్పుడైనా సరే ఏదైనా వండుకునేటప్పుడు మనిషికి రెండు గుప్పెళ్ళు వేసుకుంటే మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. మనిషికి ఒక గుప్పెడు చొప్పున లెక్క పెట్టుకుని ఇద్దరు ఉంటే రెండు గుప్పెళ్ళు, ముగ్గురు ఉంటే మూడు గుప్పెళ్ళు అలా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే రెండో పూట తినం కాబట్టి ఈ విధంగా వేసేసుకుని కొంచెం నీళ్లు పోసి నేను నానబెట్టేసుకుంటానండి. ఒక్క పది నిమిషాల ముందర మీకు గమ్ముని మగ్గిపోతుంది కూర, గమ్మున అయిపోతుందని నేను ఈ విధంగా నానబెట్టేసుకున్నాను. ఇవి తరుక్కుని కొంచెం నేను పోపు వేసేసుకునే లోపల నానిపోతుంది అనమాట పెసరపప్పు. పొడి పొడిలాడుతూ వండుకునేటట్టు అనమాట. ఇందులో ఉల్లిపాయ వేయవలసిన పని లేదండి, వెల్లుల్లిపాయ కూడా నేను వేయను. కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పోపు అయితే మాత్రం ఇవి వేసుకుంటాను. నెక్స్ట్ ఒక కమ్మగా ఉండాలి కాబట్టి ఒక చిన్న మూడే మూడు మిరపకాయలు సరిపోతాయి. పచ్చిమిరపకాయలు కూడా వేయవలసిన పని లేదు, ఓన్లీ పోపు వేస్తే సరిపోతుంది అనమాట. ఉప్పు కూడా కొంచెం తగినంత మనకి ఎంత కావాలంటే ఉప్పు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో చింతపండు వేయవలసిన పని లేదు. నెక్స్ట్ ఇంకా నిమ్మకాయ పిండడం ఆ ప్రాసెస్ ఏమీ అక్కర్లేదండి. పొన్నగంటి కూర పప్పు ఎంత ఒక కమ్మటి పప్పు అనమాట. మీకు ఈవేళ నేను చూపిస్తున్నాను. కొబ్బరికాయ పెరుగు పచ్చడి అది కూడా మీకు నేను ఈవేళ రెండు చూపిస్తున్నానండి ఐటమ్స్. ఫుడ్ ఐటమ్స్ అయితే మాత్రం స్పీడ్గా అయిపోతాయి. ప్లస్ ఒక రెండు కూడా కమ్మటివే. ఏకాదశి ఉపవాసం చేసిన తర్వాత మనం ఉల్లిపాయ ఇలాంటివి ఏమీ తినకూడదు, వెల్లుల్లిపాయలు అవి అండి. అందుకని ఈ విధంగా నేను కొంచెం పెరుగు పచ్చడి అయితే మాత్రం చేసేస్తున్నాను. మీకు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పప్పు ఆకుకూర కాబట్టి పోపు వేయించేసుకుందాం. గబగబా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదండి, గమ్మునే అయిపోతుంది. ఆకుకూరలు వండిన రోజున మా అమ్మాయి ఈ ఆకుకూరలు తినడానికి ఎంత బాధపడిపోయేదంటే, ఆకు ఎంత గట్టిగా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టేసి ఎండిపేసినా సరే ఇంకా ఇంకా తీస్తూనే ఉండేది. ఏమిటో తెలీదు, తిట్టి తిట్టి పెట్టేదాన్ని. పోపు అయితే వేగిపోయింది, ఇది వేసేసుకుందాం. శుభ్రంగా కడిగేసి అయితే మాత్రం ఉంచేసుకున్నానండి. అన్నీ ఒకసారి చేసేసుకుంటే ఒకసారి అయిపోతే కడిగేసుకుని పెట్టుకున్నవన్నీ కూడా. అప్పటికప్పుడు చేసుకుంటే అన్నీ లేట్ అవుతుంది, గంట పడుతుంది, అరగంటలో అయ్యేది గంట పడుతుంది కూర. అందుకని ఇలా వేసుకుని ఒక ఐదు నిమిషాలు మనం మగ్గ పెట్టేసాం అనుకోండి. కొంచెం పసుపు అయితే వేసుకున్నాం, ఒక చిటికెడు కలిపేసుకుని పక్కన మూత పెట్టేద్దాం. ఒక్క ఐదు నిమిషాలు అయితే మనం మగ్గ పెట్టేద్దాం. ఉప్పు అయితే మాత్రం నేను వేయలేదు, పెసరపప్పు వేసిన తర్వాత వేస్తానండి. సరే ఎలా ఉందో చూద్దాం.
కొంచెం మగ్గుతోందండి, నీరు లేదు కదా, ఆగి ఉప్పు అది వేస్తే ఆకు ఇంకా మగ్గిపోతుంది. ఒక అరగంట పది నిమిషాల ముందర నానబెట్టుకున్న పెసరపప్పు అండి ఇది. శుభ్రంగా కొంచెం నానిపోయినప్పుడు ఇలా గమ్మును కూడా మగ్గిపోతుంది. పొడి పొడిలాడుతూ వండాలన్నా కూడా. అందు ఎప్పుడైనా సరే నేను ఆకలి వేస్తుంది అనుకోండి, టిఫిన్లు అవి నేను ఎప్పుడు పొద్దున్న మార్నింగ్ గొప్ప చెప్పడం కాదు, కానీ టిఫిన్ అయితే మాత్రం నేను తిన్నాను. పెసరపప్పు నానబెట్టుకుని దాంట్లో కొంచెం నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ, కొంచెం జీలకర్ర, లైట్గా జీలకర్ర వేసుకుని లైట్గా కారం, ఎక్కువ కూడా కాదు, చాలా కొంచెం కారం వేసుకుని కొంచెం చెంచాతోటి తిప్పేసుకుని శుభ్రంగా తినేస్తానండి. చాలా బాగుంటుంది. గుళ్ళో ప్రసాదాలు అవి చిన్నప్పుడు పంచిపెట్టేవారండి అలాగా. అది మన ఏంటో ప్రసాదమే కదా అనుకుంటాం, తీసి పడేక్కర్లేదండి. అలాంటివి తింటే కూడా ఆరోగ్యమే ఈ రోజుల్లో. కొంచెం ఉప్పు వేసాను, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. కొట్టిన ఉప్పు అయితే మాత్రం వాడుతున్నాను నేను ప్రస్తుతానికి, అందుకని అలా ఎక్కువలా అనిపిస్తాను, కానీ ఎక్కువ చాలా తక్కువగా ఉంటుంది. దేవుడి దీపాల కోసమని జాగ్రత్తగా ఈ విధంగా ఒలిచేసుకున్నాను కొబ్బరికాయని. కొబ్బరికాయ పెరుగు పచ్చడిలో శుభ్రంగా కొబ్బరికాయలు ముక్కలు ఈ విధంగా చేసేసుకున్నాను. ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు వేసి అయితే మడతాం ఆడతారు. మా అబ్బాయిని పచ్చిమిరపకాయలు పక్క అంటే అడిగారట, అందుకని ఇంట్లో లేకుండా ఇచ్చేసాడండి. మహానుభావులండి నిజంగా. మన వాళ్ళకి ఏమి అంత ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళకి ఎక్కువ మన వాళ్ళు ఇది ఇస్తూ ఉంటారు, విలువ ఇస్తూ ఉంటారు, మనకి ఇవ్వరు. అదేనండి, ఇంట్లో వాళ్ళకి విలువ ఎక్కువ ఇవ్వరు, తీసి పడేస్తూ ఉంటారు అందరు ఎదుర్కొంటాను. బయట వాళ్ళకి ఎక్కువ విలువిస్తూ ఉంటారు. అలా ఎందుకు ఇచ్చారు అంటే ఆంటీ అడిగారు బాగోదు కదమ్మా అన్నాడు. సరే అయితే నేను మామూలుగా పోపేసేసి ఈ విధంగా పెరుగు పచ్చడి చేసేస్తాను. ఒక్కసారి ఎలా ఉందో కూర చూసేద్దాం. అయిపోతుందండి, ఎక్కువసేపు పట్టదని చెప్పాను కదా, చాలా గమ్మున అయిపోతుంది. అయిపోయింది శుభ్రంగా. నూనె కూడా ఎక్కువ వేయలేదు చూసారా, అడుగంటుతోంది లైట్గాను, అందుకని మగ్గిపోయినట్టే ఇంకా గమ్మునే అయిపోతుంది. పొడి పొడిలాడుతూ చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కూర. తినాలి కానీ ఇది తినం అది తినం అని కాదండి, ఏది ఉంటే అది తినడం మన పిల్లలకి నేర్పించాలి మన ముందర. స్టైల్కి గొప్పలకి పోతే పెద్ద అయిన తర్వాత చూపిస్తారు వాళ్ళ ఎఫెక్ట్ ఏమిటో అన్నది మనకి. ఇప్పుడు ముద్దుగానే పెడతాం మనం, పెద్ద అయిన తర్వాత తెలుస్తుంది మనకి, అయ్యో మనం ఎందుకు ఇలా బాధపడడం, ఇలా ఎందుకు అలవాటు చేసామో అని బాధపడుతూ ఉంటాం. అందుకని ఎలా ఉంటే అలాగే పెట్టడం నేర్పించండి పిల్లలకి. కూర అయితే అయిపోయింది. ఏ పెరుగు పచ్చళ్ళకైనా సరే కొంచెం పెరుగు పుల్లగా ఉన్న బాగుంటుంది. పసుపు ఉప్పు వేసానండి, ఉప్పు ఎక్కువ పట్టదు, కమ్మగా ఉన్నా బాగుంటుంది. కొంచెం పెరుగు పుల్లగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. చూసి వేసుకుని కొంచెం మా ఇంట్లో కొంచెం టెంపరీ పచ్చళ్ళు, ఎప్పటికప్పుడు పచ్చళ్ళు అయితే మాత్రం తింటూ ఉంటారండి. రెగ్యులర్గా నేను ఆవకాయ మాగాయలు ఉసిరికాయ పచ్చళ్ళు ఏం పెట్టినా సరే ఈ టెంపరీ పచ్చళ్ళు ఉంటూ ఉండాలి, సరిపోతుంది. కొంచెం కమ్మ కమ్మగా ఉంటుంది పచ్చడి, ఇష్టపడతారు కూడా ఇలాంటివి. టమాటా పెరుగు పచ్చడి, కొబ్బరికాయ పెరుగు పచ్చడి, వెలక్కాయ పెరుగు పచ్చడి, వంకాయ పెరుగు పచ్చడి, అబ్బాబాబా మా ఇంట్లో ఇవే పచ్చళ్ళండి.